హాయ్ అండి అందరికీ. నేనైతే బ్లౌజ్ హ్యాండ్ అయితే కట్ చేసినప్పుడు చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, అక్క మీరు లైనింగ్ అనేది జరిపి పెడతారు ఎందుకు అని అయితే అడుగుతుర్రు. ఇప్పుడు వీడియోలో చూసారు కదండి, మనం ఎప్పుడైనా హ్యాండ్ కట్ చేసేటప్పుడు అయితే ఇలా హ్యాండ్ లూజ్ అయితే కొలుచుకోవాలి. కొలుచుకున్న తర్వాత మనం ఇలా కనుక డబల్ ఫోల్డింగ్ అయితే చేసినప్పుడు మనకి ఏమవుతుందంటే నాలుగు మడతలు చంక పెలకలు అనేది పడే ఛాన్స్ ఉంటుంది. అదే నేను ఇప్పుడు జరిపి ఎలా లైనింగ్ అయితే వేసాను అంటే, ఇప్పుడు మనం చంక లూజుతోటి మీరు ఖర్చు ఎక్స్ట్రా ఎంత తీసుకుంటున్నారు, ఒకటిన్నర ఇంచా రెండు ఇంచులు తీసుకుంటారా సైడ్ జాయింట్ల ఖర్చు అనేది, దాన్ని బట్టి మీరు మార్క్ అంటే ఇట్లా కొలుచుకొని క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకొని కనుక మీరు ఇలా పరుచుకొని మన హ్యాండ్ అయితే ఇప్పుడు నేను సీదా వైపు అయితే వేస్తున్నాను. ఇలా చేతి లూజు చంక లూజు కనుక మనం మార్కింగ్ వేసుకొని రెండు ఇంచులు ఖర్చు కోసం మార్కింగ్ కనుక వేసుకున్నట్టయితే మనకు హ్యాండ్ లూజ్ అనేది వచ్చేస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే మనం ఇలా మార్కింగ్ వేసి కట్ చేసినప్పుడు చంక జాయింట్లు అనేది ఎక్కడ ఒక రెండు సైడ్లే పడుతుంది, మిగతా మిగతా సైడ్ అయితే పడదనమాట. అందుకోసమే నేనైతే ఈ క్లాత్ ఇలా జరిపైతే వేస్తూ ఉంటానండి. అదేవిధంగా చూసారు కదా, ఇప్పుడు నేను కటింగ్ అయితే అయిపోయింది, కింది సైడ్ మాత్రమే రెండు జాయింట్లు వస్తాయి, పైన సైడ్ రాదనమాట. ఈ పైన సైడ్ ఎలా క్లాత్ అనేది తీసుకోవాలంటే నార్మల్గా మీరు కట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా తుక్కు అయితే ఉంటుంది కదా, అందులో నుంచి ఇప్పుడు నేను చూపించే విధంగా ఒక హాఫ్ ఇంచు లోపలికని మార్జింగ్ అయితే చేసుకోండి. అంటే ఇప్పుడు ఎక్కడ క్లాత్ తక్కువ వచ్చింది దానికి హాఫ్ ఇంచు మార్జింగ్ చేసుకున్న తర్వాత అది దానిపైన క్లాత్ పైన ఇలా వేసి మనం చుట్టూ రౌండ్ కట్ చేసుకుంటే సరిపోద్ది. అర్థమైంది అనుకుంటున్నాను.